హలో అండి, welcome back to our channel. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? ఈరోజు మీ అందరికీ కూడా చాలా అంటే చాలా బాగా ఉపయోగపడే tips అయితే షేర్ చేస్తూ ఉన్నాను. సో ఎక్కడ స్కిప్ చేయకుండా చివరి దాకా చూడండి. అలాగే వీడియో నచ్చితే మాత్రం ప్లీజ్ లైక్ చేయండి. మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ సింబల్ యాక్టివేట్ చేసుకోండి. ఇంకా వీడియోలోకి వెళ్ళిపోతే ఫస్ట్ అయితే ఒక బౌల్లో వాటర్ తీసుకొని దాంట్లోకి అయితే ఇక్కడ చూపిస్తున్న విధంగా కొంచెం బేకింగ్ సోడా, కొంచెం సాల్ట్, అలాగే హాఫ్ నిమ్మకాయ ఇలాగా పిండేసి ఆ నిమ్మ చెక్కను కూడా దాంట్లోనే వేసేసి ఈ నీళ్ళనైతే బాగా మరిగించుకోండి. ఇక్కడ మీరు బేకింగ్ సోడా అలాగే సాల్ట్ వేశారు కదా, సో ఇవి రెండింటి రియాక్షన్ కూడా దీంట్లో స్టార్ట్ అయిపోద్ది అనమాట. సో ఇదెందుకంటే ఎప్పుడైనా కూడా సింక్ ఇలాగా నీళ్ళు పోకుండా బ్లాక్ అయిన టైంలో లోపల ఏదైనా తట్టుకునింది అనుకున్నప్పుడు ఇలాగా మీరైతే ముందు సింక్లో ఉన్న ఏవైనా అడ్డుపడినట్టువి ఏవైనా ఉంటే తీసేసి మీరు వాటర్ క్లియర్ చేసుకోండి. వాటర్ ఒకవేళ పోవడం లేదు అలాగే నిలబడిపోయాయి అని అనుకుంటే కనుక ఇలాగా ఈ వేడివేడిగా ఉన్న నీళ్ళని దాంట్లో పోసేయండి. వెంటనే వాటర్ అయితే లోపలికి వెళ్ళిపోతాయి. అలాగే ఇక్కడ నిమ్మ చెక్క ఉంది కదా, సో దీనితో మొత్తం ఇలాగ రఫ్ చేస్తున్నట్టుగా ఉంటే ఆ సింక్లో పేరుకున్న ఆయిల్ జిడ్డు లాంటిది ఏది ఉన్నా కూడా ఇక్కడ మీరు అబ్జర్వ్ చేయొచ్చు, నీట్గా వచ్చేస్తుంది. షింక్ అనేది మంచి షైనీ షైనీగా అవుతుంది అనమాట. ఇలా మొత్తం కూడా నీట్గా రుద్దేసిన తర్వాత మిగిలిన కొంచెం హాట్ వాటర్ని కూడా వేసేసుకొని ఇంకా అలాగే వదిలేసేయండి. ఒక 1 అవర్ తర్వాత కావాలంటే మళ్ళీ నీట్గా క్లీన్ చేసేసుకోండి. ఇలాగ వేడి నీళ్ళు పోయడం వల్ల లోపల పైపులు డ్యామేజ్ అవుతాయని చాలామంది అనుకుంటారు, కానీ లోపల ఆల్రెడీ ఆ పైపులకి ఆయిల్ జిడ్డు బంక అంతా చుట్టూ పట్టేసుకొని ఉండడం వల్ల ఈ హీట్కి అది కరిగిపోతుందే కానీ జిడ్డు పోతుందే కానీ పైప్కి ఎటువంటి ప్రాబ్లం ఉండదు. సింక్ నీట్గా క్లీన్ అయిపోతుంది. ఇలాగ వారానికి ఒకసారైనా, అంటే సండే రోజు నాన్ వెజ్ వండుకుంటాం కాబట్టి సండే రోజు నైట్ గిన్నెలు కడుక్కున్న తర్వాత ఇలాగ చేసుకున్నారంటే మీకు సింక్ ఎప్పటికీ బ్లాక్ అవ్వదు, నీళ్ళు పోకుండా ఉండడము, వాసన రావడం ఇలాంటి ప్రాబ్లమ్స్ ఏ ఉండవు. ఒకసారి ట్రై చేసి చూడండి. ఇంకా నెక్స్ట్ వచ్చేసి ఇక్కడ ఒక 4-5 లవంగాలు, అంటే మీరు ఎంతమందికి పెట్టాలనుకుంటున్నారు అని దాన్ని చూసుకొని ఇలాగా హీట్ చేసేసుకోండి. మామూలుగా మీరు ఏదైనా గిన్నెలో కూడా కాల్చుకోవచ్చు, లేదంటే మీరు ఏదైనా స్పూన్తో కానీ లేదంటే ఫోర్క్తో ఇలా ఉంటాయి కదా, వీటితో పట్టుకొని అయినా కాల్చొచ్చు. కాకపోతే వాటితో పట్టుకుంటే సగం కాలడం సగము అలాగే ఉండడం జరుగుతాయి అన్నమాట. అందుకోసం నేను డైరెక్ట్ ఇలాగే స్టవ్ బర్నర్ పైన పెట్టేసి కాల్చాను. ఇప్పుడు ఏంటంటే పూర్తిగా కాలిపోయాయి. ఇవి చల్లగా అయిపోయాక వీటిని కొంచెం స్మాష్ చేసుకోవాలంటే పౌడర్ లాగా చేసుకోవాలన్నమాట. ఇలా చేసుకున్నా పర్వాలేదు, లేదంటే చేత్తో ఇలా అన్నా కూడా బాగా నీట్గా మంచిగా మెత్తగా పౌడర్ వచ్చేస్తుంది అనమాట. అసలు ఇలా ఇది అంటుంటే స్మెల్ అయితే భలే ఉంది, లవంగాలు కాల్చిన స్మెల్. తర్వాత దాంట్లోకి కొంచెము హనీ వేసేసుకోవాలన్నమాట. జస్ట్ అది పౌడర్ లాగా ఉంది కదా, బైండింగ్ కోసం అనమాట. ఇలాగ వేసేసుకున్న దాన్ని మీరు ఈ సీజన్లో అయితే పిల్లలు దగ్గు జలుబుతో బాగా ఇబ్బంది పడుతూ ఉంటారు, త్రోట్ ఇన్ఫెక్షన్స్ అవుతూ ఉంటాయి కదా. సో అలాంటి వాళ్ళకి ఇది చాలా అంటే చాలా best హోమ్ రెమెడీ అనమాట.
కొండ నాలుక దగ్గర చుట్టూ కొంచెం కుచ్చుకున్నట్టుగా అవుతూ ఉంటుంది. వాళ్ళు మింగుతున్న టైంలో చాలా ఇచ్చింగ్ లాగా వస్తూ ఉంటుంది. అలాంటి ప్రాబ్లమ్స్ అన్నీ కూడా పోతాయి. జస్ట్ ఇంత కొంచెం నాకిస్తే సరిపోతుంది. చిన్నవాళ్ళైనా పెద్దవాళ్ళైనా ఇద్దరికీ కూడా పనిచేస్తుంది. నెక్స్ట్ వచ్చేసి ఏదైనా ఒక పేపర్ కానీ టిష్యూ కానీ తీసేసుకొని ఇక్కడ చూపిస్తున్న విధంగా కొంచెం కాఫీ పౌడర్ వేసుకోండి. అది ఏదైనా పర్వాలేదు. దాంట్లోకి కొద్దిగా ఒక కర్పూరం బిళ్ళని స్మాష్ చేసి వేసేసి ఏదైనా ఒకటి పాతది ప్రమిద ఉంటుంది కదా, సో దాన్ని తీసుకొని ఇలాగా ఇదైతే వెలిగించుకోవాలన్నమాట. మీరు ఇందులోనే కావాలంటే 4 లవంగాలు కూడా వేసేసుకొని వాటితో పాటు బర్న్ చేసేయచ్చు. ఈ లవంగాల స్మెల్ కూడా చాలా బాగుంటుంది. ఇంకోటి దోమలు ఇలాంటివి రాకుండా ఉంటాయి. ఇది ఏంటంటే దోమలకి ఎక్కువగా పనిచేస్తుంది. అంతేకాకుండా ఇంట్లో ఎటువంటి బ్యాడ్ స్మెల్ ఉన్నా లేదంటే ఏదైనా దగ్గు జలుబుతో ఎక్కువ ఉంటా ఉన్నా కూడా ఇంట్లో ఒక రకమైన ఉంటుంది. అట్లా లేకుండా ఈ కర్పూరం స్మెల్కి జలుబులు దగ్గులు ఒకరి నుంచి ఒకరికి అంటుకోకుండా ఇది చాలా చక్కగా వర్కౌట్ అవుతుంది. ఇలా ఈ పొగ వస్తున్న టైంలో పిల్లలు పడుకునే బెడ్ దగ్గర అలాగా పెట్టారని అంటే ఆ పొగకి దోమలు పోతాయి. అలాగే వాళ్ళకి మంచి శ్వాస కూడా బాగా వస్తుంది అనమాట. ఇంకా నెక్స్ట్ వచ్చేసి మనం మార్కెట్కి వెళ్ళినప్పుడు అల్లంని అంటే అల్లం పేస్ట్ చేసుకునేదానికి కాకుండా సపరేట్గా టీలోకి వేసుకునేదానికి, ఏవైనా డ్రింక్స్ తాగేటప్పుడు దాంట్లో యూజ్ చేసుకునేదానికి కొంచెం పక్కకు తీసి పెట్టుకుంటూ ఉంటాం కదా. అది వాటర్లో పెట్టి స్టోర్ చేసుకున్నామనంటే పైన అంతా లేయర్ అంతా కుళ్ళిపోతుంది. లేదు ఇసుకలో పెట్టినా కూడా పైన లేయర్ ఒకలాగా వాటర్ పట్టేసి ఉంటుంది అనమాట. అలా కాకుండా మీరు మంచిగా నీట్గా స్టోర్ చేసుకోవాలంటే ఇలా ఏదైనా ఒక న్యూస్ పేపర్ తీసేసుకొని ఆ పేపర్లో దీనిని చక్కగా ఇలా చుట్టేసుకొని మీరు ఫ్రిడ్జ్లో పెట్టుకున్నారు అంటే ఎప్పటికీ కూడా మీరు ఎప్పుడైతే పెట్టినప్పుడు ఎలా ఉందో సేమ్ యాజ్ it is అలాగే ఉంటుంది. ఎన్ని రోజులైనా కూడా దీని ఎటువంటి ప్రాబ్లం రాదు, పాడవడము వాసన రావడం అస్సలు రాదు, నీట్గా ఉంటుంది. ఒక్కసారి ఇలా ట్రై చేయండి. ఇంకా మా ఇండ్లలో అయితే ఇలా వుడ్ స్పూన్స్ అయితే దాదాపు ఎక్కువగా వాడుతూ ఉంటారు. నాన్ స్టిక్ పెనంలు వాడే వాళ్ళైతే కంపల్సరీ ఇవే యూజ్ చేస్తూ ఉంటారు. ఇవేంటంటే ఆయిల్ జిడ్డంతా పట్టుకుంటూ ఉంటుంది. మనం నార్మల్గా వాష్ చేసినా కూడా ఇక్కడ చూస్తున్నారు కదా బంకలాగా అయిపోతూ ఉంటాయి కొద్ది రోజులు యూజ్ చేశాక. సో అప్పుడప్పుడు వీటిని కూడా డీప్ cleaning చేయాలన్నమాట. లేదంటే వాటికి ఫంగస్ లాగా వస్తూ ఉంటుంది, బ్యాక్టీరియా ఫామ్ అవుతూ ఉంటుంది. సో దాన్ని క్లీన్ చేసే వాటర్ ఇలాగ ఒక పెద్దది ఏదైనా గిన్నె తీసుకొని దాంట్లోకి కొంచెం బేకింగ్ సోడా వేసేసుకొని కొద్దిగా వెనిగర్ వేసుకోవాలన్నమాట. సో ఈ రెండింటిని వాటర్లో బాగా మరిగించిన తర్వాత ఈ వుడ్ స్పూన్స్ని ఇలాగ పెట్టుకోవాలి. ఇంకా మీరు కంప్లీట్గా మునగాలి అని అంటే ఇంకా పెద్ద గిన్నె పెట్టుకోవాల్సి ఉంటుంది. నేను రెండు వైపులా టర్న్ చేసుకుంటూ అవి నీళ్ళలో మరిగించాను. నీళ్ళు బాగా మరిగిన తర్వాత ఇలాగా వీటిని తీసేసి ఇంకా ఏవైనా వేరే ఇంకా ఎక్కువగా ఉన్నాయనంటే ఇప్పుడు చపాతీ కర్ర ఉంది కదా, సో దీనికి కూడా చూడండి ఎలా పట్టేసిందో. ఇది ఆయిల్ జిడ్డు అది ఉంటుంది కదా, వేడి నీళ్ళు పోసేసరికి మొత్తం నీట్గా వచ్చేస్తుంది అనమాట. ఇలాగ మంచిగా మరొకసారి ఇలా క్లీన్ చేసుకున్న తర్వాత ఆ మిగిలిన నీళ్ళతో వాష్ చేసేసుకొని మీరు స్టోర్ చేసుకున్నారు అంటే వీటికి ఎటువంటి బ్యాక్టీరియా ఫంగస్ ఫామ్ అవ్వకుండా ఎప్పటికీ కూడా ఫ్రెష్గా ఉంటాయి. మిగిలిన గరిటెలు మనం ఎలా యూజ్ చేసుకుంటామో అలాగే వాడుకోవచ్చు. వీటిని ఒక పొడి క్లాత్తో నీట్గా తుడిచేసుకొని కొంచెం డ్రై అయిపోయిన తర్వాత మాత్రమే స్టోర్ చేసుకోవాలి. తడిగా ఉన్నప్పుడు ఎప్పుడు కూడా వీటిని లోపల పెట్టకూడదు. ఇంకా నెక్స్ట్ వచ్చేసి ఈ సీజన్లో అయితే పిల్లలు దగ్గు జలుబులు ఎన్ని చేసినా ఏం చేసినా వస్తుంది, మాకు అసలు తగ్గడం లేదు, పిల్లలకి కఫం ఎక్కువగా ఉంది, చెస్ట్ మీద వీళ్ళు ఊపిరి తీసుకోవడానికి ఇబ్బంది పడుతున్నారు అనుకునే వాళ్ళు ఈ రెమెడీని అయితే ఖచ్చితంగా ట్రై చేసి చూడండి. మీకు మార్నింగ్కే రిలీఫ్ వస్తుంది. మీరు నైట్ చేయండి, మార్నింగ్కే పిల్లలు చాలా ఫ్రీగా శ్వాస తీసుకుంటూ కనిపిస్తారు, మీకు దగ్గు లాంటివి కనపడకుండా. వాళ్ళకి ఇక్కడ తమలపాకు తీసుకున్నాను కదా, ఆ తమలపాకు పైన అయితే విక్స్ అప్లై చేయండి. తర్వాత స్టవ్ పైన దీనిని లైట్గా హీట్ చేయండి. లైట్గా అంటే లైట్గా, మరీ ఓ కాలిపోవద్దు. ఇక్కడ చూడొచ్చు మీరు, ఇక్కడ విక్స్ పూసింది ఎలా ఉంది, అలాగే హీట్ చేసింది ఆయిల్ లాగా కనిపిస్తుంది చూడండి. అంటే ఈ హీట్కి విక్స్ అనేది మెల్ట్ అవుతుంది అనమాట. చూసారు కదా, ఇలాగా మీరు ఒకసారి చేయి మీద పెట్టుకొని చూసారంటే అది ఎంత హీట్తో ఉందో తెలుస్తుంది. అప్పుడు పిల్లలకి చెస్ట్ పైన, గొంతు దగ్గర, వెనకాల బ్యాక్ సైడ్ మొత్తం కూడా ఇలాగ ఒక 2-3 ఆకుల్ని అంటించేసేయండి నైట్ పడుకునేటప్పుడు. అవి అలాగే అంటుకుంటాయి వాళ్ళకి ఊడిపోకుండా. తర్వాత నోస్ దగ్గర ఇలాగా ఫోర్ హెడ్ పైన, చెంపల దగ్గర ఇలాగా విక్స్ అప్లై చేశారని అంటే కఫం అంతా కూడా కరిగి మార్నింగ్కి మొత్తం ముక్కులో నుండి బయటకు వచ్చేస్తుంది. బెడ్షీట్ కప్పారంటే ఆ వాసన వాళ్ళకి అలాగే ఉంటుంది నైట్ అంతా. ఇంకా నెక్స్ట్ వచ్చేసి మనం ఏదైనా ఇలాగ కొంచెంగా 1-2 ఇలాంటివి దంచుకోవాలంటే మిక్సీలో వేయలేము, రోళ్ళు అందరి దగ్గర అవైలబుల్ ఉండవు, రోల్లో ఉన్నా కూడా దంచుతుంటే బయటకు వచ్చేస్తుంటే. అలాంటప్పుడు ఇలా పొడవుగా ఉండే ఒక గ్లాస్ తీసుకొని చపాతీ కర్రలు ఉంటాయి కదా, సో ఈ చపాతీ కర్రతో ఇలాగ దంచుకున్నామంటే మన ప్రాసెస్ ఈజీ అవుతుంది, బయటంతా పడకుండా నీట్గా దాంట్లోనే ఉంటాయి, తొందరగా అయిపోతుంది అనమాట. ఇంకోటి ఏంటంటే ఇలాచీలు మామూలుగా మనం పౌడర్ చేసుకున్నప్పుడు కొంతమంది ఎక్కువగా పౌడర్ చేసి పెట్టుకునే వాళ్ళైతే మిక్సీలో వేస్తే పౌడర్ అయిపోద్ది. ఇలా దంచుకుంటే ఏంటంటే ఇవి తొక్కలు మిగిలిపోతాయి కదా, ఆ తొక్కల్ని టీ పౌడర్లో వేసేసుకోండి పడేయకుండా. కొంతమంది తీసి పడేస్తూ ఉంటారు కదా, ఇది మంచి ఫ్లేవర్తో ఉంటుంది కాబట్టి మనం టీ పెట్టుకున్నప్పుడు టీ పౌడర్ వేసుకునేటప్పుడు దేవి కూడా దాంతో పాటు ఉండి మనకి టీ ఫ్లేవర్ అనేది చాలా బాగుంటుంది, తొక్కలు కూడా యూజ్ అయినట్టు ఉంటాయి. ఇంకా నెక్స్ట్ వచ్చేసి బనానాలు. బనానా అంటే మనకి చాలా రకాల విటమిన్స్ పోషకాలు ఉంటాయి. పిల్లలకి రోజు రెగ్యులర్గా వాళ్ళ డైట్లో ఒక బనానా పెట్టడం వాళ్ళకి డైజెషన్ ప్రాబ్లమ్ లేకుండా ఈజీ మోషన్ అవుతుందన్నమాట. పిల్లలకి ఈజీగా డైజెషన్ అవ్వడానికి బనానా చాలా బాగా యూజ్ అవుతుంది. ఇలా ట్రై వాళ్ళకైతే ఖచ్చితంగా ఇస్తూ ఉండండి. అంతేకాదు బనానానే కాదు, మనం బనానా తిన్న తర్వాత తొక్కను పడేస్తాం కదా, ఆ తొక్కలో కూడా చాలా మనకి కావాల్సినన్ని విటమిన్స్ ఉంటాయి. సో ఏంటంటే బనానా తొక్క ఉంటుంది కదా, దానిపైన కొంచెం కాఫీ పౌడర్ వేసేసుకోండి. మామూలుగా బనానా ఫేషియల్స్ చేసుకుంటే స్కిన్ అయితే చాలా గ్లోయింగ్ వస్తుంది. మనం పార్లర్కి వెళ్ళే పని లేకుండా ఇంట్లోనే ఈజీగా మనకి గ్లోయింగ్ స్కిన్ తెప్పించుకోవచ్చు అనమాట. ఇలాగా బనానా తొక్క ఉంటుంది కదా, సో దాని మీద కొంచెం కాఫీ పౌడర్ వేసేసుకొని దానినైతే మీ ఫేస్కి, నెక్కి, హ్యాండ్స్కి మొత్తం కూడా ఇలాగా బాగా రఫ్ చేస్తున్నట్టుగా చేసేయాలన్నమాట. ఇలా కొద్దిసేపు చేయాలి, అంటే దాని నుంచి మనకి ఆ జ్యూస్ అనేది ఎంతసేపు వస్తుందో అంతసేపు ఇలాగా రఫ్ చేసేసుకోవాలి. మీరు ఇక్కడ అబ్జర్వ్ చేయొచ్చు, స్కిన్ అది చేస్తున్న టైంలో ఎంత షైనీ షైనీగా కనపడుతూ ఉందో. ఇదైతే ట్యాన్ రిమూవ్ చేస్తుంది అనమాట. కాఫీ పౌడర్ వేసాం కదా, సో ట్యాన్ రిమూవ్ చేస్తుంది. మన స్కిన్ అనేది మంచి గ్లోయింగ్గా కనిపిస్తుంది అన్నమాట బనానా వల్ల. సో ఎప్పుడైనా సరే బనానా తిన్నాక మీరు స్నానానికి వెళ్ళే ముందు కానీ లేదంటే ఫేస్ వాష్ చేసుకునే ముందు కానీ ఇలా చేసుకున్నారు అంటే కూడా ట్యాన్ అంతా రిమూవ్ అయిపోయి మంచిగా నీట్గా కనిపిస్తుంది. ఇది ఎక్కువసేపు ఉంచుకోవాల్సిన పని లేదు, కొద్దిసేపటికి డ్రై అయిపోతుంది. వెంటనే మంచిగా చల్లనీళ్ళతో వాష్ చేసుకున్నారని అంటే సరిపోతుంది. ఇక్కడ మీరు స్కిన్ అబ్జర్వ్ చేయొచ్చు, ఎంత నీట్గా ఎంత షైనీ షైనీగా కనబడుతుందో. మీకు ఫేస్ కానీ నెక్ కానీ మొత్తం ట్యాన్ అయిపోయి ఉంటాయి కదా, సో ఆ ప్లేసెస్ అంతా కూడా మంచిగా కలర్ వస్తాయన్నమాట. అప్పుడప్పుడు ఇలాగా చేసుకుంటూ ఉండండి వీక్లీ వన్స్, పార్లర్కి వెళ్ళే పని లేకుండా. ఇంకా నెక్స్ట్ వచ్చేసి ఇలాగా ఏదైనా ఒక గ్లాస్ కానీ ఒక కప్ కానీ గిన్నె కానీ తీసుకొని దాంట్లో కొద్దిగా వాటర్ తీసుకొని 4-5 కర్పూరం బిళ్ళల్ని వేసేసుకోండి. ఇక్కడ చిన్నవే కాబట్టి నేను 4 వేస్తూ ఉన్నాను, పెద్దవైతే ఒకటో రెండో వేసుకుంటే సరిపోతుంది. ఇలాగా కర్పూరం బిళ్ళల్ని వేసేసుకొని మీరు పిల్లలు పడుకునే బెడ్ కింద ఇలా ఈ వాటర్లో వేసిన దాన్ని కప్పున తీసుకెళ్ళి పెట్టారని అంటే నైట్ అంతా కూడా కర్పూరం స్మెల్ రిలీజ్ అవుతూ ఉంటుంది అనమాట. సో ఈ కర్పూరం స్మెల్ పీల్చడం వల్ల పిల్లలు ఎటువంటి శ్వాస సంబంధమైన ఇబ్బందులు లేకుండా హ్యాపీగా పడుకుంటారు. అంతేకాకుండా ఈ వాటర్ ఈ స్మెల్ రిలీజ్ అవుతున్న పక్కన చుట్టుపక్కలంతా కూడా దోమలు తిరగకుండా ఉంటాయన్నమాట. కర్పూరం స్మెల్కి దోమలు దరిదాపుల్లో కనపడవు. ఇంకొకటి ఏంటంటే మనం గుడ్ నైట్ రీఫిల్స్ ఇవి వాడుతూ ఉంటాం కదా, నేను చాలా వీడియోస్లో చెప్పాను. రీఫిల్ పైన హోల్ ఉంటుంది కదా, ఆ హోల్ దగ్గర హీట్ రిలీజ్ అయ్యే దగ్గర కర్పూరం బిల్లని పెట్టేసేయండి. దాని నుంచి కూడా మనకి మంచి కర్పూరం స్మెల్ వస్తుంది. మనకి లిక్విడ్ లేకపోయినా పర్వాలేదు, దానిపైన కర్పూరం పెట్టి మిషన్ ఆన్ చేసుకుంటే సరిపోతుంది. మనకైతే చాలా బాగా యూజ్ అవుతుంది. కర్పూరం స్మెల్ని పీల్చడం కూడా మనకి చాలా మంచిగా ఉంటుంది అనమాట. ఒకసారి ఇలాగా ట్రై చేసి చూడండి. ఇంకా నెక్స్ట్ వచ్చేసి బియ్యం రోజు రెగ్యులర్గా కడుక్కుంటూనే ఉంటాం కదా. సో బియ్యము ఫస్ట్ కొంచెం వాటర్ వేసి బియ్యంలోకి కడిగినామంటే ఇలా తెల్లగా వచ్చేస్తాయి అన్నమాట వాటరు. తర్వాత 2 టైమ్స్ మళ్ళీ మంచిగా వాష్ చేసేసుకోవచ్చు. ఫస్ట్ కడిగే నీళ్ళలో ఎక్కువగా పోషకాలు ఉంటాయి కాబట్టి అలా కడిగిన నీళ్ళని ఒక గిన్నె పెట్టుకొని రెగ్యులర్గా ఆ వాటర్ని పక్కకు తీసుకొని దాంట్లో కొంచెం పసుపు యాడ్ చేసేసుకొని ఈ నీళ్ళు అయితే మనము ఇంట్లో ఇండోర్ ప్లాంట్స్ కానీ అవుట్డోర్ ప్లాంట్స్ కానీ పెంచుకుంటూ ఉంటాం కదా, పూల మొక్కలు పెంచుకుంటూ ఉంటాము. వాటికి రెగ్యులర్గా ఇస్తూ ఉన్నామంటే పువ్వులు ఎక్కువగా పూస్తూ ఉంటాయి, వాటికి మంచి ఫర్టిలైజర్ లాగా పనిచేస్తుంది అనమాట, పెస్టిసైడ్ లాగా పనిచేస్తుంది. ఒకసారి ట్రై చేసి చూడండి. ఇంకా నెక్స్ట్ వచ్చేసి ఒక గిన్నెలోకి అయితే కొద్దిగా వాటర్ తీసుకొని దాంట్లో ఒకటో రెండో కర్పూరం బిళ్ళల్ని ఇలా పౌడర్ చేసి వేసేయండి. తర్వాత దాంట్లోకి కొంచెము వెనిగర్ని వేసేయండి. ఈ వీటిని కొంచెం నీట్గా మంచిగా కర్పూరం అంతా కరిగిపోయేదాకా కలిపేసుకొని, చీమలు ఎక్కువగా తిరుగుతున్నాయి ఇంట్లో, ఎక్కడ చూసినా చీమలే ఉన్నాయి, ఫుడ్ ఐటమ్స్ అంతా కూడా ఎక్కుతున్నాయి, చాక్పీస్ గీయాలంటే అదంతా మెడిసిన్ ఉంటుంది అని భయపడే వాళ్ళు, చిన్నపిల్లలు ఇంట్లో ఉన్న వాళ్ళు ఇలా ట్రై చేసి చూడండి. ఇలాగా మీరు గోడలకి ఎక్కడ చీమలు వచ్చే ప్లేసెస్లో వాటర్ చల్లినా స్ప్రే చేసినా సరిపోద్ది. లేదంటే kitchen కౌంటర్ టాప్ అంతా కూడా ఈ వాటర్తో తుడిచారని అంటే మీకు చీమలు లేకుండా ఉంటాయి. ఈ వాటర్తో నీళ్లు తుడుచుకున్నారంటే కూడా ఇంకా నీట్గా ఉంటాయి. ఈ మిగిలిన వాటర్ని సింక్లో పోసేసారని అంటే లోపల నుంచి బ్యాడ్ స్మెల్ రాకుండా కాక్రోచ్లు బయటికి రాకుండా ఉంటాయన్నమాట. ఇంకా నెక్స్ట్ వచ్చేసి ఎప్పుడప్పుడు స్టవ్ ఆయిల్ ఏదైనా మొత్తం ఇట్లా చిల్లినట్టు అవ్వడము, ఏదైనా ఫ్రై చేస్తున్నప్పుడు అలా అవ్వడం ఉన్నప్పుడు మనం ఇంక ఇప్పుడు స్టవ్ క్లీన్ చేసుకోలేము, కాకపోతే జిడ్డంతా గలీజ్గా ఉంది అనుకుంటే జస్ట్ ఇలాగా కొద్దిగా పౌడర్ వేసేసి మీరు ఏదైనా కాటన్ క్లాత్ తీసుకొని నీట్గా తుడుచుకున్నారని అంటే ఆయిల్ జిడ్డంతా పోతుంది. మనకి అసలు స్టవ్ వాష్ చేసుకోవాల్సిన అవసరమే ఉండదు, కొత్తగా నీట్గా ఉంటుంది అనమాట. అసలు ఆయిల్ మరకలు ఉన్నాయి లేవు అనేది కూడా తెలియకుండా ఉంటుంది. ఇలాగ కాటన్ క్లాత్ తీసుకొని గట్టిగా స్ప్రెడ్ చేశారంటే చూడండి ఎంత నీట్గా ఉందో, మంచి స్మెల్ వస్తూ ఉంటుంది కూడా, బ్యాడ్ స్మెల్ లేకుండా. ఇంకా నెక్స్ట్ వచ్చేసి ఒక గ్లాస్లోకి అయితే ఇలాగా 3-4 వెల్లుల్లి రెబ్బల్ని కొంచెము చితక్కొట్టినట్టు చేసి ఇలాగ వాటర్లో వేసేసుకోండి. ఇవేంటంటే నైట్ అంతా కూడా ఇలాగే వదిలేసేయాలన్నమాట. దీనిపైన ఏదైనా ఒక మూత పెట్టేసి నైట్ అంతా వదిలేసేయండి. నైట్ వదిలేసిన తర్వాత మీరు దీనిని మార్నింగ్ తాగాల్సి ఉంటుంది. వెల్లుల్లి అనేది మన హెల్త్కి చాలా అంటే చాలా హెల్త్ బెనిఫిట్స్ ఉంటాయి. ఇది రెగ్యులర్గా మనం తీసుకోవడం వల్ల ఇమ్యూనిటీ పవర్ అనేది చాలా మనకి బూస్టర్ లాగా పనిచేస్తుంది. పిల్లలకి దగ్గర దగ్గరగా సిక్ అవుతున్నారు పిల్లలు, పెద్దవాళ్ళనే కాదు, దగ్గర దగ్గరగా బాగుండడం లేదు, ఎక్కువసార్లు జలుబు అవుతుంది, ఎక్కువసార్లు జ్వరం వస్తుంది. ఇలాంటి వాళ్ళు ఖచ్చితంగా ట్రై చేయండి. ఎర్లీ మార్నింగ్ పరగడుపున ఇలాగా ఈ వాటర్ని తాగేసేయండి. మీకు ఓపిక ఉంటే అవి తినగలుగుతాం అనుకుంటే ఆ వెల్లుల్లిని నమిలేసి వాటర్ తాగేయండి, ఇంకా మంచి రిజల్ట్స్ ఉంటాయి. ఇలాగా చితకొట్టిన వాటర్ నుంచి మనకి ఇదంతా కూడా మంచి హెల్త్ బెనిఫిట్స్ ఉంటాయి కాబట్టి రెగ్యులర్గా ట్రై చేయండి. కొద్ది రోజులు ట్రై చేస్తే మీకే ఆ రిజల్ట్స్ అనేవి ఖచ్చితంగా తెలుస్తాయి. ఇంకా నెక్స్ట్ వచ్చేసి మనము ఏవైనా వెజిటేబుల్స్ కానీ లేదంటే పండ్లు కానీ బయట పెట్టుకున్నప్పుడు కొద్దిగా వక్కిపోయినట్టు అవుతూ ఉంటాయి, లేదంటే చాలా రోజులైనా కూడా కొంచెము మొత్తం కూడా ఇలా వడిలిపోయినట్టు అవుతూ ఉంటాయి. ఇవి ఇలా పీల్ చేసేవి అయితే కనుక ఇంకా చాలా కష్టం అనిపిస్తాయి అలా పీల్ చేయాలన్నప్పుడు వక్కిపోయిన వాటిని. అలాంటప్పుడు ఏమంటే కొంచెము చల్ల వాటర్ తీసుకొని, అంటే కొద్దిగా చల్లగా ఉన్న నీళ్ళని తీసుకొని అవి మునిగేంత వరకు వాటర్ వేసేసుకొని కొద్దిసేపు ఒక 15-20 నిమిషాలు వాటిని అలాగే వాటర్లో వదిలేసేయండి. మళ్ళీ అవి ముందు ఎలా ఉండేటివో అలాంటి స్థితిలోకి వస్తాయన్నమాట. వాటర్ అంతా పీల్చుకొని అబ్జర్వ్ చేసుకొని మళ్ళీ అవి ఫ్రెష్గా ఉంటాయి, ఒక్కిపోయినట్టు అలా ఉండకుండా నీట్గా ఉంటాయి అన్నమాట. ఏవైనా వెజిటేబుల్స్ అయినా కూడా బాగా డ్రై అయిపోయాయి, ఇవి చెక్కు రాదు, పైన పీల్ చేయడానికి అవ్వదు అనుకున్నవి కూడా ఇలాగా కాసేపు వాటర్లో ముంచేసారనంటే మళ్ళీ నీట్గా అవి ఉంటాయి. తర్వాత మనం పీల్ చేసుకొని కట్ చేసేసుకోవచ్చు అనమాట. అలాగే ఒక్కిపోయినప్పుడు మనకి కట్ చేయడం కూడా మెత్త మెత్తగా ఉంటే ఇబ్బంది అవుతూ ఉంటుంది, పీల్ చేయడం కూడా సరిగా రాదు కదా. అలాంటప్పుడు ఖచ్చితంగా ఇలాగా ట్రై చేసి చూడండి, చాలా అంటే చాలా బాగా వర్కౌట్ అవుతుంది. ఇవి మనకి పీల్ చేసుకోవడానికి కాదు, కట్ చేసుకోవడానికి కూడా ఉంటాయి, ఫ్రెష్గా కనిపిస్తాయి అన్నమాట. ఫ్రూట్స్ అయినా వెజిటేబుల్స్ అయినా లేదంటే ఏవైనా ఆకుకూరలైనా కూడా ఇలాగే చేసేయండి, ఇలాగ బాగా వక్కిపోయినాయి అనుకున్న టైంలో. ఇంకా నెక్స్ట్ వచ్చేసి ఎప్పుడైనా మనము ఎమర్జెన్సీగా నెయిల్ పాలిష్ రిమూవ్ చేసుకోవాలి అనుకున్నప్పుడు నెయిల్ రిమూవర్ అందుబాటులో లేదు మనకి, కానీ వెంటనే నెయిల్ పాలిష్ రిమూవ్ చేయాలంటే గీకడం లాంటివి అలాంటివి చేస్తే గోర్లంతా గలీజ్ అయిపోతాయి కదా. సో అలాంటప్పుడు ఏంటంటే మీ దగ్గర ఏదైనా అవైలబుల్ ఉన్న పర్ఫ్యూమ్ని తీసుకొని కొంచెంగా ఇలాగా నెయిల్ పైన స్ప్రే చేసేయండి. తర్వాత ఏదైనా కాటన్ కానీ లేదంటే టిష్యూ కానీ ఉంటే ఇలాగ గట్టిగా ప్రెస్ చేస్తున్నట్టుగా రుద్ది ఇలా అన్నారు అని అంటే మొత్తం కూడా ఈజీగా క్లీన్ అయిపోతుంది అనమాట. మీకు నెయిల్స్ నీట్గా ఉంటాయి, అలాగే నెయిల్ పాలిష్ అంతా కూడా నీట్గా రిమూవ్ అయిపోతుంది. రిమూవ్ చేసుకోవాలంటే రిమూవరే అవసరం లేదు, ఇలాగా ఏదైనా పర్ఫ్యూమ్ ఉన్నా కూడా మంచిగా నీట్గా రిమూవ్ చేసేసుకోవచ్చు. తర్వాత మనము గిన్నెలు కడిగినప్పుడు సబ్బంతా అంటుతూ ఉంటుంది, లిక్విడ్స్ అంటుతూ ఉంటాయి. ఏవైనా కూరగాయలు కట్ చేసినప్పుడు ఒక్కోసారి దొండకాయలు లాంటివి కట్ చేస్తే గోర్లంతా కూడా బ్లాక్ అయిపోతూ ఉంటాయి.
రోజు మీరు నైట్ పడుకునేటప్పుడు జస్ట్ కొంచెం అంటే కొంచెం వ్యాజ్లైన్ తీసుకొని ఇలాగా నెయిల్స్ పైన అప్లై చేసేసి రెండు చేతులకి ఇలాగా వ్యాజ్లైన్ అనేది మంచిగా ఇలా మసాజ్ చేస్తున్నట్టుగా అప్లై చేసేసి పడుకోండి. మీకు మార్నింగ్ కల్లా గోర్లు మళ్ళీ స్మూత్గా ఉంటాయి. విరిగిపోవడము, మధ్యలో ఇలా క్రాక్స్ రావడము, ఇలాంటి ప్రాబ్లమ్స్ ఏవి ఉండవన్నమాట. గోర్ల పక్కన స్కిన్ లేవడము, అవి పుచ్చిపోవడం, ఇలాంటివి ఏవి జరగకుండా గోర్లు అనేది ఎప్పటికీ కూడా నీట్గా స్మూత్గా ఉంటాయి. ఎటువంటి ఇష్యూస్ రాకుండా ఉంటాయి. జస్ట్ కొంచెం వ్యాజ్లైన్ అప్లై చేసుకుంటే సరిపోతుంది, స్మూత్గా ఉంటాయి అన్నమాట. ఫ్రెండ్స్, మరి వీడియో చూసారు కదా, వీడియో నచ్చితే మాత్రం ప్లీజ్ లైక్ చేయండి. అలాగే ఏ టిప్ బాగా నచ్చిందో కామెంట్ పెట్టడం మాత్రం అస్సలు మర్చిపోవద్దు. ఫస్ట్ టైం మన ఛానల్ని చూస్తున్నట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ సింబల్ యాక్టివేట్ చేసుకోండి. ఓకే అండి, thank you.